చాలా మంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళుతూ ఉంటారు, ఏంటి ఊటీకి వెళుతూ ఉంటారు, మనశ్శాంతి కోసం అరకు వెళుతూ ఉంటారు, మనశ్శాంతి కోసం తిరుగుతూ ఉంటారు. నువ్వు వెళ్ళే ప్రాంతము నిశ్శబ్దంగా ఆనందంగా ఉంటదేమో కానీ మనశ్శాంతి నువ్వు వెళ్ళే ప్రాంతాల్లో దొరకదు, నువ్వు వెళ్ళే సినిమాల్లో దొరకదు, నువ్వు చూసే సీరియల్లో దొరకదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి దొరకదు. అయితే ఎక్కడ దొరుకుతుంది మనశ్శాంతి? మనశ్శాంతి దొరికే ప్లేస్ ఒకటి ఉంది. అంటే మనశ్శాంతి ఒకటి దొరుకుతుంది అన్నాడు దేవుడు. అయితే ఆ మనశ్శాంతి దొరికే మార్గం ప్రజలకి తెలియదు అన్నాడు. అయితే ఎక్కడుందా మనశ్శాంతి? యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడుదువు. ఎలా ఇస్తాడు దేవుడు? పూర్ణ శాంతి. మనశ్శాంతి అనేది దేవుని దగ్గర ఉంది. దేవుని ఆనుకొని మనం బ్రతికితే ఎలా ఉంటుంది మన జీవితము? ప్రశాంతత, శాంతితో, సమాధానాలతో, మనశ్శాంతిగా బ్రతుకుతామని. నువ్వు దేవుని ఆనుకోవడం అంటే ఏంది? దేవుని ఆనుకోవడం అంటే మందిరానికి రావాలి, ఏంటి? దేవుని సహవాసములు కలగాలి, సంఘ సహవాసములు కలగాలి, కార్యక్రమాల్లో పాల్గొనాలి, దేవుని పనిలో ఉండాలి. అన్నిట్లో నువ్వు ఉన్నావంటే ఎవరితో సహవాసం ఉన్నట్లు? దేవునితో. కనుక మనకి మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? దేవునితో దొరుకుతుంది.